ఉండగలిగిన వారి పుణ్యాన్ని ఎంతని వర్ణించగలను? ఏం గను, ఎక్కడి నుండి రాక? అంతా కుశలమేనా? మనసు ప్రసన్నంగానే ఉంది కదా అని బాబా దాసగణు ప్రశ్నించారు. మీ అనుగ్రహ ఛత్రము ఉండగా నేను ఎందుకోసం దుఃఖించాలి? బాగా ఆనందంగా ఉన్నాను అని జవాబిచ్చాడు. మీకంతా తెలుసు, అయినా లోకాచారముగా అడుగుతున్నారు. మీరు క్షేమ సమాచారం ఎందుకు అడుగుతున్నది నాకు తెలుసు. ఒక కార్యాన్ని నాతో స్వయం ఆరంభింపచేసి అది రంగ రూపాలతో ఒక దశకు వచ్చాక మధ్యలో దాన్ని ఎవరూ పరిష్కరించలేని సమస్యను తెచ్చి పెడతారు అని చెప్పారు. అలా ఇద్దరు పరస్పరము ముచ్చటించుకుంటూ ఉండగా దాసగణు బాబా చరణ సంవాహనం చేస్తూ ఈశావ్యా ఈశావ్యాస భావార్థ బోధిని గురించి అడిగాడు. బాబా, ఈశావ్యాస భావార్థ బోధిని రచిస్తుంటే నా మనసులో ఏవో సందేహాలు కలిగి కలము ఆగిపోయింది. వారిని విడమర్చి చెప్పండి అని జరిగిందంతా బాబా చరణాల వద్ద మొరపెట్టుకుని తన సంశయాలు తీరటం కష్టమని తెలియజేశాడు. సాయినాథ, ఈశావాస్య ఉపనిషత్తు కథ వ్రాయటంలో నా గ్రంథ పరిశ్రమ వృధాయే అని మీకు బాగా తెలుసు. నా సందేహము తీరకపోతే గ్రంథం సరిగ్గా అర్థం కాదు అని విన్నవించుకోగా సాయి మహారాజు అతన్ని ఆశీర్వదించి, నువ్వు నిశ్చింతగా ఉండు, ఇందులో కఠినమైన కఠినమైనది ఏముంది? నువ్వు ఎక్కడి నుండి వచ్చావు అక్కడికి మరలా వెళ్ళినప్పుడు కాకా పని మనిషి నీ సందేహాన్ని తీరుస్తుంది అని చెప్పారు. కాకా అంటే బాపు సాహెబ్ దీక్షితు, బాబాకు ప్రేమమయ ప్రేమమయ భక్తుడు. కాయావాచ మనసా ఎల్లప్పుడూ గురుసేవలో ఉండేవాడు. ప్రసిద్ధి చెందిన బొంబాయి పట్టణానికి కొంత దూరంలో పార్లే అన్న ఊళ్ళో ఈ హరి ఉంటారు. అతని అసలు పేరు హరి, అది అమ్మా నాన్న పెట్టిన పేరు. జనులు అతన్ని బావు బాపు సాహెబ్ అని పిలిచిన బాబా వద్ద అతనికి మరో మూడో పేరు బాబా కాకా మహాజన్ బడే కాకా అని, నిమోన్కన్ని ముసలి కాకా అని, భావు సాహెబ్ను కుంటి కాకా అని, బొంబాయి కాకా అని కూడా పిలిచేవారు. తల్లి తండ్రి ఒక పేరు పెడతారు, రాశిని బట్టి మరో పేరు ఉంటుంది, ముద్దుగా మరో పేరుతో పిలుస్తూ ఉంటారు. ఇలా అనేక రకాల పేర్లు. సాయి మహారాజు విచిత్రమైన పేర్లు పెట్టేవారు. ఆ పేర్లతోనే ఎప్పుడు వారు చలామణి అయ్యేవారు. వారిని భక్తులు ప్రేమగా బిరుదు వల్లే తలచి తలిచేవారు. ఒకసారి భిక్షు, ఒక్కొక్కసారి కాకా అంటూ బాబా వేసిన ముద్రతో దీక్షితు షిరిడిలో కాకా అని ప్రసిద్ధుడయ్యాడు.